నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. తెలుగుదేశం పార్టీలో అధిష్టానం కానీ, నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కానీ రాజకీయ వ్యూహాలకి పదును పెట్టి ఆచితూచి రాజకీయాలు చేయడంలో తెలుగుదేశం పార్టీకి సాటి మరే పార్టీ కూడా రాదు. మరి ఏలూరు నియోజకవర్గంలో 2024లో ఎమ్మెల్యేగా గెలిచిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు చాకచక్యంగా క్యాడర్లో ఎక్కడ కూడా అసంతృప్తి, అసమ్మతి లేకుండా అందరికీ అందుబాటులో ఏ సమస్యన్నా సర్దుబాటు చేసే ద్వారంలో వ్యవహరించడం ఒక వ్యూహాత్మకమైన రాజకీయాలకి ఏలూరు కేంద్రంగా మారింది. మరి ఏలూరు నగర టీడీపీ అధ్యక్షులుగా ఉన్న శివప్రసాద్ గారు ఇటీవల ఇడా చైర్మన్ అయ్యారు. మరి ఏలూరు నగరానికి జిల్లా కేంద్రం ఏలూరు నగరానికి టీడీపీ అధ్యక్షులు ఎవరు ఉండాలి అనే దాని మీద చాలా సూక్ష్మంగా క్షేత్రస్థాయిలో టీడీపీ కేడర్ అందరితో కూడా, ముఖ్య నాయకులతో కూడా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు మాట్లాడి ఏకాభిప్రాయం, ఎందుకంటే సొంత నిర్ణయాల కంటే కేడరు, నాయకులు అందరి ఏకాభిప్రాయం తీసుకుని వారితో సమాలోచనలు జరిపి ఒక సింగిల్ పేరు, ఒకే ఒక పేరుని అధికారికంగా బడేటి చంటి గారు నిర్ణయించారని తెలుస్తుంది. మరి ఏలూరు నగర టీడీపీ అధ్యక్షులుగా టీడీపీలో అపారమైన అనుభవం కలిగిన సీనియర్ నాయకుడు, ఎన్నో సంవత్సరాలుగా టీడీపీ కోసం అహర్నిశలు పనిచేస్తున్న నిబద్ధత కలిగిన నాయకుడు, మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం నాయుడు గారు. మరి వెంకటరత్నం నాయుడు గారిని ఏలూరు నగర టీడీపీ అధ్యక్షులుగా నియమించడానికి ఏలూరు ఎమ్మెల్యే గారు, ఏలూరు ఎమ్మెల్యే గారితో పాటు టీడీపీలో ముఖ్య నాయకులందరూ కూడా కూర్చుని చర్చించుకుని ఏకాభిప్రాయానికి వచ్చి వెంకటరత్న నాయుడు గారిని ఏలూరు నగర టీడీపీ అధ్యక్షులుగా ఎంపిక చేసినట్టు కూడా MTVకి అందుతున్న సమాచారం. గతంలో MTV చెప్పింది, చోడే వెంకటరత్న నాయుడు గారికి ఒక కీలకమైన పదవి రాబోతుంది, అది ఏ పదవి అనేది తర్వాత చెప్తానని చెప్పి అన్నాం. కాకపోతే కీలక పదవి అంటే చట్టబద్ధతతో కూడిన పదవైనా కీలక పదవే, లేదంటే పార్టీ పగ్గాలు. ఏలూరు నగరంలో టీడీపీ పార్టీ పగ్గాలు ఇవ్వడం అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే అధికార పార్టీ ఉంది, మరి ఆ పార్టీ అధ్యక్షుడిగా సమర్థతను బట్టి కూడా పదవి వస్తుంది. ఎవరు పడితే వాళ్ళు ఏలూరు నగర అధ్యక్షుడిగా ఉండడానికి అవకాశం ఉండదు. సమర్థత కావాలి, సమన్వయం కావాలి. మరి అవన్నీ కూడా చోడే వెంకటరత్న నాయుడు గారికి చాలా స్పష్టంగా పుష్కలంగా ఉన్నాయి. మరి MTV చెప్పినట్టుగానే చోడే వెంకటరత్న నాయుడు గారికి అతి త్వరలో కీలకమైన పదవి రాబోతుందని చెప్పాం. కాకపోతే చాలామంది రకరకాలు ఊహాగానాల్లో రకరకాల పదవుల్ని ఊహించుకున్నారు. చోడే వెంకటరత్న నాయుడు గారికి వేరే వేరే పదవులు వస్తాయేమో రకరకాల పదవులు అనుకున్నారు. కానీ పదవి అనేది ఏదైనా పదవే. అది పార్టీ అధ్యక్షుడు అనేది చాలా కీలకమైన పదవి. ఏలూరు నగరానికి జిల్లా కేంద్రంలో బాధ్యత కలిగిన పదవి ఇది. కాబట్టి MTV ముందుగానే చెప్పినట్టుగా మరి చోడే వెంకటరత్న నాయుడు గారికి ఏలూరు నగర టీడీపీ అధ్యక్షులుగా బాధ్యతలు అతి త్వరలో చేపట్టబోతున్నారు. ఈరోజు కానీ రేపు కానీ ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు అధికారికంగా మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్న నాయుడు గారిని ఏలూరు నగర టీడీపీ అధ్యక్షులుగా ప్రకటించడం ఖాయం. చాలా సుస్పష్టమైన సమాచారం ఇది. తెలుగుదేశం పార్టీలో చాలా కీలకమైన నాయకులతో మాట్లాడినప్పుడు వాళ్ళ నుండి వచ్చిన సమాచారం పక్కాగా చాలా స్పష్టంగా చెప్పిన నాయకులు కూడా చాలా సమర్థత కలిగిన పార్టీలో కీలకమైన నాయకుడిగా ఉన్న వ్యక్తి పక్కా సమాచారంతోనే MTV మరి ఏలూరు నగర టీడీపీ అధ్యక్షులుగా చోడే వెంకటరత్న నాయుడు గారు కాబోతున్నారు, అధికారికంగా ఎమ్మెల్యే గారు ప్రకటించబోతున్నారు అనేది MTV ముందుగానే చెప్తుంది. MTV ఏది చెప్పినా ముందే చెప్తుంది, పక్కాగా చెప్తుంది, అది జరిగి తీరుతుంది. గతంలో కూడా ఈ MTV ఛానల్ స్టార్ట్ చేసిన ఈ 3 సంవత్సరాల్లో అనేక విషయాలపైన రాజకీయ, సామాజిక అనేక అంశాలపైన చాలా స్పష్టంగా చెప్పాం. ఏది జరిగినా కూడా ముందే చెప్తాం, అదే జరుగుతుందని చెప్పాం. ఇప్పుడు కూడా చోడే వెంకటరత్న నాయుడు గారికి కీలక పదవి రాబోతుందని కూడా MTV చెప్పింది. మరి చోడే వెంకటరత్న నాయుడు గారు కూడా నా కీలక పదవి ఏంటి, ఎప్పుడు వస్తుంది, MTV ముందే చెప్పింది కదా, ఇంకెప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని చెప్పని టీడీపీ కేడర్లో, టీడీపీ ఎమ్మెల్యే గారి ఆఫీసులో కూడా కార్యకర్తల దగ్గర సరదాగా చలొత్తుగా మాట్లాడినట్టు కూడా మనకున్న సమాచారం. మరి MTV చెప్పినట్టు ఖచ్చితంగా నాకు కీలక పదవి వస్తుంది, మరి ఇంకెప్పుడు వస్తుంది, ఇంకా ఎప్పుడు వస్తుంది అని చెప్పి కొంత చర్చించినట్టు తెలుస్తుంది. సమయం రావాలి, రాజకీయాల్లో పదవులు రావాలంటే ప్రతిదానికి ఓపిక ఓర్పు ఉంటే ఏ నాయకుడికైనా పదవులు ఆటోమేటిక్గా గుమ్మాన్ని తడతాయి. ఇప్పుడు ఏలూరు నగర టీడీపీ అధ్యక్ష పదవి కీలకమైన పదవి.
మాజీ డిప్యూటీ మేయరు, ప్రస్తుత కార్పొరేషన్కి కోఆప్షన్ సభ్యులుగా ఉన్న చోడే వెంకటరత్న నాయుడు గారిని గుమ్మాన్ని తట్టింది ఏలూరు నగర టీడీపీ అధ్యక్ష పదవి. ఇక్కడ రేపటి నుండి పార్టీ అధ్యక్షుడిగా అనేక బాధ్యతలు నిర్వర్తించనున్నారు. మరి ఇప్పటికే చాలా బాధ్యతలు పార్టీలో సీనియర్ నాయకుడిగా, ఒక కార్యకర్తగా ప్రతి కార్యక్రమంలో ముందుండి నడిపిస్తారు. మరి ఏలూరు నగర టీడీపీ అధ్యక్షులుగా చోడే వెంకటరత్న నాయుడు గారితో పాటు ప్రస్తుత నగర టీడీపీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న రెడ్డి నాగరాజు గారిని మళ్ళీ రెండోసారి ఏలూరు నగర టీడీపీ ప్రధాన కార్యదర్శిగా మరి ఏలూరు ఎమ్మెల్యే గారు ఏకాభిప్రాయంతో నిర్ణయం తీసుకున్నారని తెలుస్తుంది. మరి అధికారికంగా ఎమ్మెల్యే గారు ప్రకటించనున్నారు. మరి నగర టీడీపీ అధ్యక్షులుగా చోడే వెంకటరత్న నాయుడు గారు, ఏలూరు నగర టీడీపీ ప్రధాన కార్యదర్శిగా రెడ్డి నాగరాజు గారు. వీళ్ళిద్దరు కూడా, రెడ్డి నాగరాజు గారు కూడా చాలా సమర్థవంతమైన నాయకుడు, పార్టీ కోసం అంకిత భావంతో నిబద్ధతతో పనిచేసే నైజం కలిగిన నాయకుడు, ఎప్పుడు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. పార్టీ కోసం కానీ లేదంటే ఎమ్మెల్యే గారు ఏ ఆదేశాలు ఇస్తే ఆదేశాలని తూచా తప్పకుండా పాటించడంలో రెడ్డి నాగరాజు గారు కూడా ఒక కీలకమైన నాయకుడు. సమతుల్యత, చోడే వెంకటరత్న నాయుడు గారు ఓసీ, ప్రధాన కార్యదర్శి బీసీ, ఇట్లా సామాజిక సమతుల్యతను కూడా పాటించారు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు. కీలకమైన పదవుల్ని ప్రెసిడెంట్ సెక్రటరీని కూడా ఒక ఓసీకి ఒక బీసీకి ఇచ్చి ఆ సామాజిక వర్గాలకి గౌరవం లభించేలా మరి ఎమ్మెల్యే గారు తీసుకున్న నిర్ణయాన్ని ఆ వర్గాలను కూడా అభినందిస్తున్నాయి. మరి అధికారికంగా ఇవాళ కానీ రేపు కానీ చోడే వెంకటరత్న నాయుడు గారు టీడీపీ అధ్యక్షులు, నగర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శిగా రెడ్డి నాగరాజు గారిని ఎమ్మెల్యే గారు ఇవ్వాలి కానీ రేపు కానీ ప్రకటిస్తారనేది చాలా క్లారిటీగా MTVకి అందుతున్న సమాచారం. MTV ఏది చెప్పినా ముందే చెప్తుంది. అదే కీలక పదవి, అదే చోడే వెంకటరత్న నాయుడు గారికి నగర టీడీపీ అధ్యక్షుల పదవి రాబోతుంది. Thank you.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో జూన్ 21 నుండి ప్రారంభం ఆడి అండ్ శ్రావణం డిస్కౌంట్స్ నజరానా. అన్ని రకాల వస్త్రాలపై up to 60% discount. Special కౌంటర్లో 1+1 మరియు 1+2 కాంబో ఆఫర్స్. 899 రూపాయలకే 3 తంచుయి ఫ్యాన్సీ సారీస్, 999 రూపాయలకే 2 గంగా పట్టు సారీస్, 119 రూపాయలకే సూరత్ సారీ, 3500 రూపాయలకే 2 సింధూర్ పట్టు సారీస్, 189 రూపాయలకే రియాన్ ప్లాజో బాటమ్, 199 రూపాయలకే క్లాసిక్ బ్రాండెడ్ లెగ్గిన్స్, 888 రూపాయల వర్క్ డ్రెస్ మెటీరియల్స్ పై 45% ఆఫ్, 999 రూపాయలకే 3 మెన్స్ టీ షర్ట్స్, 1199 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 899 రూపాయలకే మెన్స్ జీన్స్, కాటన్ ట్రౌజర్స్ పై ఫ్లాట్ 50% ఆఫ్, 299 రూపాయల గర్ల్స్ ప్లాజో బాటమ్స్ పై 50% ఆఫ్, 449 రూపాయల గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ పై 60% ఆఫ్, 599 రూపాయల బాయ్స్ షర్ట్స్ పై 60% ఆఫ్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.